వేముల ప్రశాంతన్న జనం మెచ్చే సేవకుడై కదిలినారు ఊరు జనం, నీ గెలుపును ఆపడం కుదరదు ఇంకెవరి తరం. బాల్కొండకు బలము నీవెలే వేముల ప్రశాంతన్న, బరాబరు గెలుపు నీదెలే వేముల ప్రశాంతన్న. గడపల్లో వెలుగులై మెరిసినావు, వేదనలు తీర్చేటి బంధువై మెలిగినావు, జవదాటక నిలిచినావు, కష్టమొచ్చనంటే తోడు కావడై మోసినాడు, తండ్రిని మించిన వాడై జనగుండెల నిలిచినాడు. బాల్కొండ గుండె నీవెలే వేముల వేముల ప్రశాంతన్న, గులాబీల జెండవు నీవు వేముల ప్రశాంతన్న. మిషన్ భగీరథ పథకము వేముల ప్రశాంతన్న, ఇంటింటికి నీళ్లు తెచ్చెను వేముల ప్రశాంతన్న.
పెద్దలు మన ప్రశాంత్ అన్న గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి DCB vice chairman Ramesh Reddy గారికి, సర్పంచ్ గారికి, పడిగల సర్పంచ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ ఒడ్డెర కాలనీ వాసులకు నేను ఒకటి చెప్తున్నాను, దయచేసి వినండి. పని చేసేవాడిని గుర్తిస్తే మీ కాలనీ పైకెత్తది. అర్థమైందే? మీరు ఒడ్డె కులస్తులు గారు, ఇప్పుడు ఒడ్డె రాజులు. ఆ ఒడ్డెర కాలనీ ఒడ్డె పదంని తీసేయాల, తీసేసి ఒడ్డె రాజులు కావాలా. మీరు బానిస కాకూడదు. సీసా కోసమో దీనికోసమో ఓడేస్తే బానిస కావద్దు. మేము సుగా ఒడ్డోళ్ళం కాము, మేము రాజులము, మాకు అవసరాలు ఉన్నాయి, మాకు రైతు బంధు వస్తున్నది, పింఛన్ వస్తున్నది, ప్రతి ఒక్కటి వస్తుంది. కాబట్టి మేము ఒడ్డె రాజులం అంటే పుర్రి. అర్థమైందా? నేను గతంలో వచ్చినప్పుడు జడ్పీటీసీ ఎలక్షన్లో మీకు ఏమన్నారు? నెత్తి మీద బిందెలు పెట్టుకొని రెండు రెండు మోసిండ్రు.
నా మాట వినుర్రి, నేను చేస్తాను. చేసిన ఏ ఇంటికి ఏ సమస్య వచ్చినా దాన్ని తీర్చాలి అని ముందడుగున్నాను అన్న సహకారంతోనే. కాబట్టి ఈ ఎలక్షన్ల ఒక్క ఓటు 345 ఓట్లు ఏమి ఉన్నాయి, అది పోకుండా మీరు చూసుకోర్రి. ఇప్పుడు రైతు బంధు కానీ పింఛన్లు కానీ పెరుగుతున్నాయి కాబట్టి సార్ చెప్తాడు. దయచేసి మీరు ఒకటే చెప్తున్నాడు, మీ ఆడే మహిళా సోదరులు ఉన్నారు, మీ అందరికీ చెప్తున్నా, మీరు ఓలో చెప్తే మీరు ఆశపడి మీరు ఓటు హక్కుని దుర్వినియోగం చేసుకుంటే రాబోయే రోజుల్లో మీ కాలనీ మంచి కాదు. మీరు అందరు ఏకతాటిపై ఉండి పనిచేయర్రి. మీ అందరికి ఇండ్లు కానీ అన్న ఒకటి ఈ వాటర్ ట్యాంకు.
గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వేదిక కింద ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, హనుమాన్ నగర్ గ్రామ పెద్ద మనుషులకు, యువకులకు, అట్లాగే మా అక్క చెల్లెళ్లకు, తల్లులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. హనుమాన్ నగర్ గ్రామంలో గ్రామ పంచాయతీ చేసిందే మనం. మీరు దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి. మీది మీకు చేసినాం, మీ పంచాయతీ మీకు అయింది, మీ సర్పంచ్ మీకు అయిండు, మీ వార్డు మెంబర్లు మీకు అయిండ్రు. ఇవాళ అది కావడం మూలంగానే ఇవాళ మీకు అనేక కార్యక్రమాలు సపరేట్గా మీకు అయినాయి, పడిగలకు సంబంధం లేకుండా సపరేట్గా మీకు అయినాయి. ఈ గ్రామంలో 35 లక్షల రూపాయల సీసీ రోడ్లు వేసినాం మనం, 100 ఇండ్లు. రాజేంద్ర చెప్తుండే అటు పోతారట ఇటు పోతారట, ఇక పోతే హనుమంతుడే చూసుకుంటాడు మిమ్మల్ని. మరి 35 లక్షల రూపాయల సీసీ రోడ్లు 100 ఇండ్లు ఉన్న గ్రామంలో పడ్డాయి. అట్లనే డ్రైనేజీలు చేసినాం, 4,80,000 రూపాయల డ్రైనేజీలు మోరీలు అయినాయి. అట్లనే మీకోసం ఒక అవన్నీ చెప్తా, సపరేట్గా మీకు గ్రామ పంచాయతీ అయినందుకు ఒక డంపింగ్ యార్డ్ అయింది 2,60,000 రూపాయలతోటి. అట్లనే ఒక శ్మశాన వాటిక అయింది వైకుంఠ ధామం 12,60,000 రూపాయలతోటి. ఈ గ్రామ పంచాయతీ అయినందుకు అయినా ఇవన్నీ పడిగళ్ళు ఉన్న పడితే ఇవన్నీ కాకపోవు. మీది మీకు శ్మశాన వాటిక కానీ, మీది మీకు చెత్త వేసేది కానీ, మీకు 30 లక్షల సీసీ రోడ్లు వేసుడు కానీ, 4-5 లక్షల డ్రైనేజీలు వేసుడు కానీ, ఇవన్నీ మీకు గ్రామ పంచాయతీ సపరేట్గా కేసీఆర్ వేసుట్ల ఇవన్నీ అయినాయి. అట్లనే మీరు మీకు కాపీలు వంచినాం. ఎలక్షన్లు కాగానే మీరు కట్టుకుని మొదలు పెడితే లక్ష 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 3 సార్లు 3 లక్షల రూపాయలు ఇచ్చేస్తాం. 16 మందికి ఇచ్చినాం. ఇక ఏ ఇంటికి అందలేదమ్మా? ఇక మైక్ తీసుకొని డ్రైనేజ్ సమస్య కూడా చేస్తా. మెయిన్ రోడ్ మీద డ్రైనేజా? మెయిన్ రోడ్ మీద డ్రైనేజ్ సమస్య ఉన్నారు, అది కూడా చేసి పెడతా. ఇవన్నీ కూడా లక్ష్మి 16 మందికి 80 లక్షల 48 లక్షల రూపాయలు. కళ్యాణ లక్ష్మి 18 మందికి 18 లక్షల రూపాయలు. సిఎంఆర్ఎఫ్ 44 మందికి 20 లక్షల రూపాయలు. ఇన్ని వచ్చినాయి మీకు. ఇక్కడ అందరికి భూమి ఉన్నదా? అందరికి ఉన్నదా? ఓళ్ళకి లేదు, భూమి లేని వాళ్ళు చేయలేపుర్రి. వినూరి వినూరి. మళ్ళా కేసీఆర్ మళ్ళా గెలంగానే ఇప్పుడు రైతు చనిపోతే, ఇప్పుడు సర్పంచ్ సాబ్ చనిపోతే నాకు భూమి ఉన్నది కాబట్టి 5 లక్షల రూపాయలు రైతు బీమా వచ్చింది కదా. భూమి లేని వాళ్ళకు కూడా వాళ్ళ ఇంట్లో దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే వాళ్ళ భార్యా పిల్లల కోసం 5 లక్షల రూపాయలు వాళ్ళకు కూడా పంపిస్తాము అని చెప్పి ఇప్పుడు కేసీఆర్ చెప్తున్నాడు. మన పెన్షన్ రైతు బంధు వస్తలేదు అట్లున్నారా? మా ఇంటికి ఏం వస్తలేదంటే వాళ్ళు ఉన్నారా? ఇద్దరున్నారా? నేను ఏమైనా చేయలేపుచ్చినాక ఓకేనా? అట్లనే ఇప్పుడు ఇంకా 57 ఏళ్ళ వాళ్ళు ఎంతమంది ఉన్నారు పెండింగ్లో పెన్షన్లు? అవురా బాబు, ఇద్దరు ఉన్నారా? 57 ఏళ్ళ వాళ్ళు విడోసే ఇద్దరు ఉన్నారు. 57 వాళ్ళు ఏ ఇను నేను పెన్షన్ రావాల్సిన వాళ్ళు నలుగురు ఉన్నారట. భర్తలు చనిపోయిన వాళ్ళు ఇద్దరు ఉన్నారట, ఆరుగురు ఉన్నారట. ఆరుగురు కూడా పెన్షన్లు ఇప్పిస్తా, మీరు బేఫికర్ ఉండరు. ఓకే, గెలవంగానే 3000 రూపాయలు అవుతుంది పెన్షన్. సప్పట్లే కొడతలేరు. 3000 రూపాయలు పెన్షన్ అవుతుంది. 3000 అయినాక మళ్ళీ రెండో సంవత్సరం 3500 అవుతుంది. మూడో సంవత్సరం 4000 అవుతుంది. నాలుగో సంవత్సరం 4500 అవుతుంది. ఐదో సంవత్సరం 5000 రూపాయలు అవుతుంది. ఫస్ట్ 3000 అవుతుంది, తర్వాత ప్రతి సంవత్సరం 500 పెరుక్కుంటా పోతుంది. ఓకేనా? ఎంత ఉన్నది? 1200 రూపాయల? ఎంత ఉన్నది? 1000? 1050 ఉన్నది కదా, 1020. అరే వామా, ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే 400 రూపాయలు మనం కట్టుడు, మిగతా 620 రూపాయలు కేసీఆరే నరేంద్ర మోడీ కడతాడు కేంద్రానికి. మనకు 400 రూపాయలకే వస్తుంది సిలిండర్. ఓకేనా? అర్థమైందా? ఇక ఐదోది, కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటున్నామా? దొడ్డు బియ్యం తెచ్చుకుంటున్నామా? మెల్లగా సాటుకు అమ్ముతున్నామా? అమ్ముతలేమా? తింటున్నామా? కొందరు అమ్ముతున్నారా?
సరే, మీరు అంత దొడ్డు బియ్యం తింటుర్రు కదా, ఇక ఇప్పటి నుంచి కంట్రోల్ బియ్యం అంతా సన్నం బియ్యమే ఇస్తా అంటున్నాడు కేసీఆర్. ఇక దొడ్డు బియ్యం లేదు. ఫస్ట్ రైతు బంధు. రైతు బంధు ఇప్పుడు 10,000 రూపాయలు ఎకరం ఉన్నది కదా, ఇప్పుడు వచ్చేసరికి 12,000 రూపాయలు అవుతుంది ఎకరం ఇమీడియట్ గెలంగానే. తర్వాత ప్రతి సంవత్సరం 1000 రూపాయలు పెరుగుతుంది. 13,000 ఎకరం, 14,000 ఎకరం, 15,000, 16,000 రూపాయలు ఎకరం అవుతుంది ఐదో సంవత్సరానికి. పెన్షన్ 2,000ది 3,000 అయ్యి 5,000 దాకా పెరుగుతుంది. రైతు బంధు 10,000ది 12,000 అయ్యి 16,000 దాకా పెరుగుతుంది. ఇగో ఇవి కేసీఆర్ మళ్ళీ ఇస్తా అంటున్నాడు. మనం గెలిపియంగానే, కేసీఆర్ ముఖ్యమంత్రి కాగానే కొత్త ఇవి వస్తాయి మీకు. ఇక వేరే వాళ్ళు ఎవరు చెప్పినా నమ్మకురు మీరు, అవన్నీ అగాధం మాటలు, ఆగం మాటలు. 10 ఏళ్ళ నుంచి కేసీఆర్ ఇస్తున్నాడు. 200 ఉన్నప్పుడు 1000 అన్నాడు ఇచ్చిండు, 1000 అయినాక మళ్ళీ 2000 అన్నాడు ఇచ్చిండు, ఇప్పుడు కూడా 3000 అంటున్నాడు, ఇస్తాడు. మళ్ళా సంవత్సరానికి 500 పెరుగుతుంది. రైతు బంధు కూడా 8,000 ఇచ్చిండు ఫస్ట్, ఇప్పుడు 10,000 అన్నాడు ఇచ్చిండు, మళ్ళా ఇప్పుడు 12,000 ఇస్తాడు, మళ్ళా ప్రతి సంవత్సరం 1000 పెరుగుతూనే పోతుంది. అట్లా ఇప్పటిదాకా నిరందగా ఇచ్చినోడు కేసీఆర్, ఆయననే నమ్ముదాము, ఆయన్నే మనకు అన్ని చేసుకుంటా పోతాడు. వేరేళ్ళ మాటలు పట్టుకోకుర్రి. నేనున్న అన్నిటికీ మీకు అనుమానం వరకు నేనున్నా. మీరు వట్టిగా అంతా ఆగమాగం అయిపోయి ఓట్లు అనగానే పిస పిస అటు ఇటు అయ్యిర్రు అనుకోర్రి. విన్నారా మీరుగా? పోసే.
బాల్కొండ అభివృద్ధికి చిరునామా నిలిచినాది. ఏ ఊరెళ్ళిన రోడ్లు స్వాగతమని పిలిచినాయి. రోడ్లెంట వెన్నెలోలే వీధి లైట్లు తెరిసినాయి. చీకటి మా బతుకులకు చిరుదీపమైనావు. ఉదయించే సూర్యుడా, బాల్కొండ భానుడా, సంక్షేమమే నీ సమరం, అలుపెరుగని నీ పయనం.